శుభోదయం శుభోదయం దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరూ మస్తుగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. దోస్తులు ఎలా ఉన్నారు? ఛాయలు తాగారా? నాష్టాలు తిన్నారా? మేమైతే కురుమూర్తిలో రాత్రి నిద్ర చేసుకొని ఉదయం ఐదు గంటలకు బయలుదేరాము. ఆ స్వామి దర్శనం అయితే చాలా చక్కగా అయింది. ఆదివారం అయినా కానీ జనాలు అయితే తక్కువనే ఉన్నారు. మేము దర్శనం చేసుకున్నది నైట్ సెవెన్ థర్టీకి. ఇదైతే కొన్నూరు రైల్వే స్టేజీ దగ్గర మంచిగా ఉన్నాయండి. అసలు పూలు ఎంత బాగున్నాయో చూడండి, బంతి పూల తోట. ట్రైన్ వస్తుందని చెప్పేసి గేట్ వేశారు. అంతలోపు ఈ చెట్లు కనబడే వరకు నా ప్రాణం ఉంటుందా? ఎప్పుడెప్పుడు ఏమేమి షూట్ చేద్దామన్నట్లనే ఉంటుంది కదా మన మనసు. అంతలోపు ఈ బంతి పూల తోట నాకు కంటపడింది. కెమెరా ఆన్ చేశాను. ఎవరైనా చూడండి నన్ను పర్వాలేదని చెప్పేసి నా పని నేను చేసుకుంటున్నాను. నాకు వేరే వాళ్ళతో అవసరం లేదు కదా. నా భర్త నా పిల్లలు నాకు సపోర్ట్ ఇచ్చినప్పుడు వేరే వాళ్ళతో అస్సలు అవసరం లేదు. మంచిగా పర్మిషన్ ఇచ్చారు కదా దేవుడా అని చెప్పేసి తీసుకుంటున్నాను. కానీ ఇంటి వాళ్ళు ఎంత చక్కగా ఇల్లు ముందర పెట్టుకొని వెనకల తోట పెట్టేసుకున్నారు చూడండి. మళ్ళీ మంచిగా పూలు అమ్మబడునని కూడా రాశారు. రేషం పూలు, గునుగు పూలు, బంతి పూలు, మొత్తం బతుకమ్మకు కావాల్సిన పూలన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా చక్కగా వేసి పెట్టుకున్నారు. ఒక అర్ధ ఎకరా పొలం ఉందే ముందేమో మొత్తము పూలే. అక్కడ మా సారు, మా చిన్నోడు. మా సారు ఒక్కడే ఉన్నాడు కదా, మా చిన్నోడు లేడు. మా చిన్నోడు మా పెద్దోడు ముందర ఉన్నారు. మా సారు ఒక్కడే. రైలు వస్తుందేమో, రైలు కూడా తీద్దామని చెప్పేసి వచ్చాను. ఉన్నాడు ఉన్నాడు <laughs> కనబడలేదు. మా ఇష్యుగాడు కూడా ఉన్నాడు. ఇక్కడ మా పెద్దోడు. అన్నదమ్ములు ఇద్దరు ఒక బైక్ మీద, మేమిద్దరం ఒక బైక్ మీద పోయినాం. రైలు వస్తుందేమో అని తీద్దామని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నాను. ఎందుకండి ఇలా చేస్తున్నారు మీరందరూ? పూర్తి వీడియో చేయడం చూడడం లేదు కదండి. అందరూ హాయ్ బాయ్ అని చెప్పేస్తున్నారు. కాస్త పూర్తి వీడియో తీయొచ్చు కదండి. ఎంత కష్టపడుతూ తీస్తున్నాను నేను మీకోసమే. మీరు చూస్తారు కదా ప్రదేశాలను అని చెప్పేసి మీకోసమే పెడుతున్నాను. చూడండి ఎంత చక్కటి వాతావరణం. ట్రైన్ వస్తున్నందుకు గేట్ వేశారు. ఆ గేటు వేసినందుకు అన్ని బండ్లు వెహికల్స్ ఆగిపోయాయి. మేమైతే ఏం చేయలేదండి, ఏం షాపింగ్ చేయలేదు. నైట్ అయితే పోయినాము, దర్శనం చేసుకున్నాము. మా చెల్లెలు పిలుచుకున్నాను. మా చెల్లెల్ని కూడా నాతోనే ఉంచుకున్నాను. నైటు నా దగ్గరనే పడుకుంది, దేవుడి దగ్గరనే పడుకున్నాము. పొద్దున్నే లేచి వాళ్ళ మా పెద్దోడు దింపొచ్చాడు వాళ్ళ పిన్నిని.
దింపొచ్చినాక మేము స్టార్ట్ అయినాం. అన్నీ పడుకున్న ఇవన్నీ మడతలు వేసుకొని బయలుదేరాము. మళ్ళీ లేట్ అవుతుంది కదండి షాపులకు. షాపులు తెచ్చుకోవాలి, చేసుకోవాలి పనులు, నోములు ఉన్నాయి, అన్నీ చాలా పనులు ఉన్నాయి కదండి. అందుకోసం తొందరగానే వెళ్ళాము. రైలు వస్తుందామని వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, కానీ రావడం లేదు. కాస్త మళ్ళీ ఇటు తిప్పుదామని కెమెరా ఇటు తిప్పేశాను. కురుమూర్తిలో మాత్రం జనాలు చాలా ఉన్నారండి. ఆ దేవుని మహిమనో లీలలో తెలియదు కానీ చాలామంది ప్రశాంతంగా అస్సలు అంత ఇది ఉన్నా ఉద్దాల అంతా అయిపోయినా కానీ అంతే గలీజ్గా ఉంటుందేమో చుట్టుపక్కల వాతావరణం అది ఇది అనుకున్నాను. కానీ ఊక అట్లా బెడ్షీట్ వేసుకొని పడుకునే వరకు పడుకున్నాం చూడండి. చలి అనిపించలేదు, దోమలు కొరకలేదు, అంతా అలసిపోయినాం మనుషులం, అంత మంచిగా నిద్ర వచ్చింది. ట్రైన్ కూడా వచ్చేసిందండి. ఓయ్. అయితే ట్రైన్ అంటే గూడ్స్ అండి, గూడ్స్ గూడ్స్ ఇవి కరెంట్ స్తంభాలు, కరెంట్ స్తంభాలు, పిల్లర్ స్తంభాలు, అట్లా స్తంభాలు మొత్తం సిమెంట్ స్తంభాలే ఉన్నాయి దీనిలో. వెళ్తూ ఉంది. అక్కడక్కడ పల్లెటూరులో చిన్న చిన్న గుడిసెలు, ఆ గుడిసెల ముందల చిన్న కోళ్ళ గూళ్ళు, ఆ దానిలోకి లోపల కోళ్ళు పోతుంటే ఎద్దుల బండ్లు, ఆ వాతావరణం చాలా మనశ్శాంతిగా ఉందండి. కోట్లు సంపాదించిన అలాంటి వాతావరణంలో ఉండే మనశ్శాంతి ఉండదండి, నేనైతే చెప్తున్నాను. కోట్ ఉండేతోనికి తిండి అరగదంట, లేనోనికి తిండి దొరకదంట. అలాగా ఏమంటారు ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్.